ఫ్రెండ్స్, రీసెంట్గా లైట్ వెయిట్ బ్లాక్స్తో ఒక కాంపౌండ్ వాల్ నిర్మించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, ఏ ఏ మెటీరియల్ పడుతున్నాయి, ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ కాంపౌండ్ వాల్ వచ్చేసి 40 ఫీట్ల పొడవు ఉంటుంది. ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ ఎటు పక్కన చూసినా కానీ 40 ఫీట్లు కలిగిన కాంపౌండ్ వాల్ నిర్మించడం జరిగింది. ఇప్పుడు మనం ఈ కాంపౌండ్ వాల్ వచ్చేసి 40 ఫీట్ల కాంపౌండ్ వాల్కి ఏ ఏ మెటీరియల్ పడుతున్నాయి, ఎంత ఖర్చు అవుతుంది, అలాగే కాంపౌండ్ వాల్ క్రాక్స్ రాకుండా మనం ఏ విధంగా నిర్మించుకోవాలి, ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ కాంపౌండ్ వాల్ సంబంధించి పునాది హైట్ వచ్చేసి 9 ఇంచులతో కట్టుబడి కట్టాము, 2 ఫీట్ల లెక్క. పునాది పైన 4.5 ఫీట్లు కట్టాము, 4 ఇంచులు కాంపౌండ్ వాల్ నిర్మించడం జరిగింది. ఈ కాంపౌండ్ వాల్ సంబంధించి లైట్ వెయిట్ బ్లాక్స్ అయితే యూజ్ చేస్తాము. లైట్ వెయిట్ బ్లాక్స్ వచ్చేసి 9 ఇంచెస్ ఉంటాయి, 4 ఇంచెస్ ఉంటాయి, 2 ఇంచెస్ ఉంటాయి. ఈ కాంపౌండ్ వాల్ సంబంధించి 9 ఇంచెస్ పునాదికి యూజ్ చేస్తాము.
బాగానే ఉంది. బాగానే ఉంది.
పునాది పైన 4 ఇంచెస్ యూజ్ చేయడమే జరిగింది. ఒక బ్లాక్ హైట్ వచ్చేసి 9 ఇంచులు ఉంటుంది, వెడల్పు వచ్చేసి 8 ఇంచులు ఉంటుంది. పునాది సంబంధించి వాడిన బ్లాక్ వచ్చేసి పొడవు వచ్చేసి 2 ఫీట్లు ఉంటుంది. సేమ్ విధానంలో ఈ పునాది పైన నిర్మించిన 4 ఇంచెస్ బ్లాక్ వచ్చేసి 4 ఇంచ్ వెడల్పు ఉంటుంది, హైట్ వచ్చేసి 8 ఇంచులు ఉంటుంది, పొడవు వచ్చేసి 2 ఫీట్లు ఉంటుంది. ఈ విధంగా బ్లాక్స్ ఉంటాయి. ఒక సింగిల్ బ్లాక్ కాస్ట్ వచ్చేసి 9 ఇంచెస్ బ్లాక్ తీసుకుంటే కనుక 100 రూపీస్ వరకు తీసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అయితే వీటి కాస్ట్ ఏరియాని బట్టి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. 1 or 2 rupees extra లేదంటే తక్కువ ఉండవచ్చు. 4 ఇంచెస్ బ్లాక్ వచ్చేసి 46 రూపీస్ అయితే తీసుకోవడం జరిగింది మేమన్న ఏరియాలో. ముందుగా ఈ 40 ఫీట్ల కాంపౌండ్ వాల్ నిర్మించాలంటే ఏ ఏ మెటీరియల్ పడుతున్నాయి అనేది చూద్దాము. కాంపౌండ్ వాల్ హైట్ వచ్చేసి 2 ఫీట్ల హైట్ పునాది, తర్వాత 4.5 ఫీట్ల హైట్ కాంపౌండ్ వాల్ చుట్టూ నిర్మించడమే జరిగింది. ఈ కాంపౌండ్ వాల్ సంబంధించి ఐరన్ వచ్చేసి 10 mm యూజ్ చేస్తాము. బోర్లు వేసి సేమ్ విధానంలో బీమ్ వేసి పునాది కడటం జరిగింది. బోర్లకి భీములకి సంబంధించి 10 mm రాడ్స్ యూజ్ చేయడం జరిగింది.
10 రాడ్స్ వరకు పడుతున్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి 500 రూపీస్ వరకు ఒక సింగిల్ బార్కి తీసుకోవడమే జరుగుతుంది. 5,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. అలాగే 6 mm వచ్చేసి 12 రాడ్స్ వరకు పడుతున్నాయి. 1,440 రూపాయల వరకు కాస్ట్ తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ 3/4 గ్రావెల్ వచ్చేసి హాఫ్ యూనిట్ వరకు పడుతుంది. 3,000 రూపీస్ వరకు తీసుకోవడమే జరుగుతుంది. ఫ్రెండ్స్, అయితే వీటి కాస్ట్ కూడా కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటాయి ఏరియాని బట్టి, అలాగే లాంగ్ను బట్టి కూడా కొంచెం పెరగవచ్చు. నెక్స్ట్ శాండ్ వచ్చేసి ఒక యూనిట్ పడుతుంది. ఒక ట్రాక్టర్ శాండ్ పడుతుంది. 40 ఫీట్లకు గాను 4,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. నెక్స్ట్ 9 ఇంచెస్ aac blocks వచ్చేసి 60 బ్లాక్స్ వరకు పడుతున్నాయి. ఒక సింగిల్ బ్లాక్ కాస్ట్ వచ్చేసి 100 రూపీస్ వరకు తీసుకోవడం జరుగుతుంది. 6,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. నెక్స్ట్ 4 ఇంచెస్ బ్లాక్స్ వచ్చేసి 180 బ్లాక్స్ పడుతున్నాయి. 40 ఫీట్లకు గాను 4.5 ఫీట్ హైట్ నిర్మించడానికి 180 లైట్ వెయిట్ బ్లాక్స్ అయితే పడుతున్నాయి. 8,280 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. వీటి కాస్ట్ వచ్చేసి సింగిల్ బ్లాక్ వచ్చేసి 45 రూపీస్ నుంచి 46 రూపీస్ వరకు తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ సిమెంట్ వచ్చేసి 20 బ్యాగ్స్ వరకు పడుతున్నాయి. కట్టుబడి కట్టి ప్లాస్టింగ్ చేసే వరకు 40 ఫీట్లు గాను 20 బ్యాగ్స్ వరకు పడుతున్నాయి. లైట్ వెయిట్ బ్లాక్స్ కాబట్టి సిమెంట్ మనకి తక్కువ అయితే పడుతుంది. నెక్స్ట్ వర్కర్స్ సంబంధించి 40,000 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. టోటల్గా ఒక 70,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఈ విధంగా 40 ఫీట్ల పొడవు కలిగిన 2 ఫీట్ల హైటు బేస్మెంట్ కట్టి లైట్ వెయిట్ బ్లాక్స్తో పైన 4.5 ఫీటు హైట్ కట్టి ఒక కాంపౌండ్ వాల్ నిర్మించాలంటే కనుక 70,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఒకవేళ మనం చుట్టూ 40 ఫీట్ల లెక్కన ఒక కాంపౌండ్ వాల్ నిర్మించాలంటే కనుక లైట్ వెయిట్ బ్లాక్స్తో 2,80,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఫ్రెండ్స్, ఒకవేళ మనం సేమ్ విధానంలో రెడ్ బ్రిక్స్తో కట్టుబడి కట్టాలంటే కనుక 3,10,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. రెండింటికి డిఫరెన్స్ అయితే ఇక్కడ మీరు గమనించవచ్చు. ఒక 30,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు డిఫరెన్స్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, అయితే మేము రెడ్ బ్రిక్స్తో కట్టుబడి కట్టిన కాంపౌండ్ వాల్ కూడా ఒక స్పెషల్ వీడియో చేయడం జరిగింది. వీడియో చూడకపోతే కనుక ఈ వీడియో చివరిలో ఎండ్ స్క్రీన్ ఇస్తాను, అలాగే ఐ కార్డ్స్లో కూడా ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఫ్రెండ్స్, అయితే మనం ఏ కాంపౌండ్ వాల్ కట్టినా కానీ మనం ఏ విధంగా క్రాక్స్ రాకుండా వర్క్ చేయాలనేది ఇప్పుడైతే చూద్దాము. కింద మనం భీమ్ వేసి బేస్మెంట్ కట్టి 4 ఇంచెస్తో కట్టుబడి అయితే కడుతున్నాం కదా, మధ్య మధ్యలో ఒక ప్రతి 8 ఫీట్లకి ఒక ఫిల్లర్ వచ్చే విధంగా మనం చూసుకోవాలి. కాంక్రీట్ బెడ్ లెక్క వేసుకున్నా లేదంటే ఫిల్లర్ వేసుకున్నా కానీ ఫిల్లర్ వచ్చే విధంగా చూసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫిల్లర్ రాడ్స్ టాప్లో వచ్చే విధంగా చూసుకోవాలి. ఈ ఫిల్లర్ రాడ్స్ అన్నిటికీ కూడా కలుపుకుంటూ ఒక కాంక్రీట్ బెడ్ అయితే వేసుకోవాలి. 3 ఇంచెస్ బెడ్ అయితే ఇక్కడ వేసాము. ఇక్కడ మీరు గమనించవచ్చు. కాంపౌండ్ వాల్ చుట్టూ ప్రతి రాడ్కి కూడా లింక్ చేస్తూ వేయటమే జరిగింది. ఈ విధానంలో మనం కట్టుబడి కట్టుకుంటే కనుక ఎటువంటి క్రాక్స్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. నెక్స్ట్ మనం రెడ్ బ్రిక్స్తో కట్టుబడి కట్టినా లైట్ వెయిట్ బ్రిక్స్తో కట్టుబడి కట్టినా కానీ ఇవి తడుపుకున్న తర్వాతనే కట్టుబడి అయితే కట్టుకోవడం అయితే మంచిది. నెక్స్ట్ వీటి రేషియో వచ్చేసి 4:1 రేషియోలో కట్టుబడి కట్టడం అయితే జరిగింది. కాంక్రీట్ రేషియో వచ్చేసి సేమ్ మనం బిల్డింగ్ లెక్క 2:3:1 రేషియోలో కాంక్రీట్ ఫాల్ అన్నీ కూడా కలపడమే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
ఈ పక్క పీటలు.